హలో ఫ్రెండ్స్, నేనండి Araku Unstable culture బాలుని. ఈరోజు ఒక వీడియోతో వస్తున్నాను. ఇదేంటంటే మనం రైతులు పండించే క్యారెట్ అనమాట. చాలా కష్టపడితేనే మనకు ఇంటి దాకా అయితే వస్తుంది. అలాగే తిన్న అన్నంతో సహా ఐదు వేలతో సహా నీట్గా నోరుకి వెళ్తుంది కడుపుకి. మన రైతు ఏ విధంగా పండిస్తారని మీకు చూపించడం అయితే చూపిస్తాను, కంపల్సరీగా చూడండి. ఇవైతే మేము అయితే ఆల్రెడీ సాగు చేస్తున్నాము క్యారెట్. ఇవైతే చూపిస్తాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. మీకు అయితే చూపిస్తాను. గుణపంతో అయితే పొడవాలన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే నేను కష్టపడింది అనమాట. చూసారా, ఇంత అయితే వచ్చాయి. దగ్గర తీసుకురమ్మా ఒకసారి. ఇది ఫ్రెండ్స్, అన్నీ అయితే ఇవన్నీ తీయాలి. ఎంత అవుతుంది అనేది మీకు తీసి అయితే చూపిస్తాను. కంపల్సరీగా నా వీడియో లైక్, షేర్ చేయండి. ఎంత అవుతుంది అనేది మీకు తీసి అయితే చూపిస్తాను. కంపల్సరీగా నా వీడియో లైక్, షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్, నేను కష్టపడిన సొమ్ము అనమాట ఇది. మా పశువులు ఇక్కడ మేపుతున్నాము. మనకు సమ్మర్ సీజన్ వస్తుంది, దగ్గరలో ఉన్నాం. ఫ్రెండ్స్, ఇదంతా మేము తవ్వుకున్నాం అనమాట. ఇది చూసారు కదా, ఇప్పుడు నేను తవ్వేసరికి చాలా బాడీ అయితే హీట్ ఎక్కిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగైతే ఒక 9, 10 లాగా ఉన్నాయి. 10 ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఒక దగ్గర 10 ఉన్నాయి, చిన్న చిన్నవి అయితే. కరెక్ట్. ఇవైతే మనం అయితే తెంపుకుందాం ఫ్రెండ్స్. ఇదంతా తవ్వుకున్నాము, చూసారా, పెద్ద సైజ్ అయితే ఉన్నాయి ఇవి. పెద్ద సైజు ఉన్నాయనేసి కొంచెం స్పేర్గా పెట్టుకున్నాను. ఇదంతా పెద్ద సైజులు ఉన్నాయి, కాకపోతే ముందుగానే తెంపేశాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ విధంగా అయితే తెంపుకోవాలి. ఇవన్నీ అయితే ఈ విధంగా మొత్తం దగ్గర కూడా ఉంది. ఇక్కడ మట్టి బాగాలేక ఈ విధంగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్ అన్నీ. అంతా అన్నీ బాగా రావాల్సింది, దీనిలాగా పొడవుగా, దీనిలా పొడవు రావాల్సింది. బలం కూడా బాగానే వచ్చాయి, కాకపోతే లావు వచ్చింది. కాకపోతే మట్టి బాగాలేక చిన్న చిన్నగా అయిపోయాయి అనమాట. అలాగే ఈ సంవత్సరం కూడా వాన పెద్దగా లేదనమాట, అందుకే చిన్నవి అయిపోయాయి అనమాట. ఇది తింటానంటే తినొచ్చు, మా ఫ్యామిలీ ఎక్కువ మంది ఉన్నారు, పంచుకొని తినేయచ్చు కూడా. అలాగే లేదంటే సంత కూడా తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు.
మనం తినడానికే కదా ఫ్రెండ్స్ కష్టపడతాము. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు క్యారెట్ అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడు క్యారెట్లు అయితే పెడతాము. పెట్టేసి ఇంటికి పట్టుకెళ్దాం. ఇంటికి తీసుకెళ్ళి అయితే మేము శుభ్రంగా చేస్తాం అన్నమాట. నీట్గా కడిగేస్తాము. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బాకెట్లో మనం క్యారెట్లు అయితే నింపుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, thanks for watching. కొత్త వీడియోతో కలుద్దాం.